హెల్త్ సైన్సెస్ యూనివర్సిటీకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. పెడతామని చెప్పారు. ఇదివరకు కూడా ఇట్లానే మోసం జరిగింది. ఇదివరకు గవర్నమెంట్లో ఏం జరిగింది? కొత్తగూడెం స్కూల్ ఆఫ్ మైన్స్ను తీసేసి బోర్డు మార్చేసి రంగులు మార్చేసి కాకతీయ ఇంజనీరింగ్ యూనివర్సిటీ పెడుతున్నామని చెప్పారు. అప్పుడు ఆ గవర్నమెంట్ ఒక రూపాయలే బీఆర్ఎస్ గవర్నమెంట్. ఇప్పుడు ఆ కాకతీయ ఇంజనీరింగ్ యూనివర్సిటీ పేరు మార్చేసి ఎర్త్ సైన్సెస్ అని చెప్పి వీళ్ళు పేరు పెట్టారు. వీళ్ళు కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. ఇవ్వకుండా మరి కొత్తగూడెం ప్రజలు ఎందుకు మభ్య పెడుతున్నారు? ఒక ఫ్యాకల్టీ లేదు, ఒక అడిషనల్ కోర్స్ లేదు, ఏం చేస్తున్నారు? ఆ క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను గవర్నమెంట్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీ అందరు గుర్తుంటుంటుంది, పత్రికా మిత్రులకు తెలుసు, మనం నర్సరీ అనగానే కడియం నర్సరీ ఆంధ్ర అని మాట్లాడతాం. కానీ మన తెలంగాణలో మన కొత్తగూడెంలో గర్మెల్లపాడు నర్సరీ అని ఉండేది ఇదివరకు. దాని పూర్వ వైభవం తీసుకురావడానికి మేము జాగృతి తరఫున ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా దానికోసం ప్రభుత్వంని ఎంటబడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లనే మన కొత్తగూడెంలో ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒక ముప్పై ఏళ్ళ క్రితమే కిన్నెర స్టీల్ ఏరియా అని ఉండే కొత్తగూడెంలో, ఆ మొత్తం కంప్లీట్గా పోయింది. అందరు అనౌన్స్ చేసి, బీఆర్ఎస్ గవర్నమెంట్ అనౌన్స్ చేసి ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తామని, భట్టి గారు అనౌన్స్ చేశారు ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తామని, కానీ ఎవరు కూడా చేయలేదు. దానికి తోడు ఎయిర్పోర్ట్ ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు కూడా ప్రామిస్ చేసింది. ఇప్పటికే మూడు దగ్గరలో వెళ్ళి ప్లేస్ చూసి వచ్చారు. ఒకటి పున్కుడు చిలక దగ్గర, ఒకటి పాల్వంచ బంగారు గాజుల దగ్గర, ఇంకోటి సుజాత నగర్ దగ్గర, గరీబ్పేట దగ్గర. ఈ మూడు చోట్ల స్థల పరిశీలన చేశారు. కానీ ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్ విషయంలో ముందడుగు పడలేదు. మరి కొత్తగూడెం ఇండస్ట్రియల్గా డెవలప్డ్ డిస్టిక్, ఇంకా దీన్ని డెవలప్ చేసుకొని మరి పెద్ద ఎత్తున పరిశ్రమలు రావాలంటే మాత్రం ఎయిర్పోర్ట్ కట్టాల్సిందని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది, ఒక దశాబ్దం అయిపోయింది, కానీ కొత్తగూడెం బైపాస్ రోడ్ మాత్రం కంప్లీట్ కాలేదు. అదేవిధంగా రామవరం గోధుమ వాగుపై సేతువారధి బ్రిడ్జ్ కూడా ఇంకా కూడా కంప్లీట్ అవ్వలేదు. ఈ రెండు విషయాలు మంత్రులు సీరియస్గా తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక సింగరేణి గురించి చెప్పే అవసరమే లేదు. కొత్త మండలను ప్రారంభించారు, కొత్త మైన్స్ని ప్రారంభించట్లేదు. ఉన్నటువంటి మైన్స్లో కార్మికులకు ఏమాత్రం రక్షణ ఇవ్వట్లేదు. పైగా రేవంత్ రెడ్డి గారు ఫుట్బాల్ ఆడుకోవడానికి పది నిమిషాలు సింగరేణి నుంచి పది కోట్ల రూపాయలు తీసుకుపోయి అక్కడ ఖర్చు పెట్టిండ్రు తప్పితే సింగరేణి కార్మికుల సంక్షేమం కోసం మాత్రం వారు ఆలోచన చేస్తలేరు అన్నది చేదు వాస్తవం. అది చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇంకా ప్రతి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా సమస్యల పర్వంగా కనపడతా ఉంది. అనేక సమస్యలు ఉన్నాయి. ఇట్లా జనం బాట కార్యక్రమంలో మేము వెళ్ళినప్పుడు వచ్చిన సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిని ఒక్కొక్కటిని మా దగ్గరికి తీసుకొని మేము పరిష్ పరిష్కరించేటట్టుగా ప్రయత్నం చేస్తాం. ఈ ప్రయత్నంతో కొత్తగూడెం భద్రాద్రి జిల్లా ప్రజలకు తప్పకుండా ఎంతో కొంత ఉపయోగం అవుతుందనేటటువంటి విశ్వాసాన్ని మేము ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి హాజరైనటువంటి ప్రెస్ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం. అనేక మంది ప్రెస్ మిత్రులు మేము జిల్లా పర్యటనకు వస్తున్నామని తెలియగానే అక్క ఈ సమస్య ఉంది ఇక్కడికి వెళ్ళండి, ఆ సమస్య ఉంది అక్కడికి వెళ్ళండి అని చెప్పి మాకు డైరెక్షన్ ఇచ్చి మాకు చాలా సమస్యల మీద చాలా అవగాహన కలిగే విధంగా చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి నాకు తెలుసు రేవంత్ రెడ్డి గారు అందరినీ మోసం చేసి మోసం చేసినట్టు మీ ప్రెస్ వాళ్ళని కూడా మోసం చేశారు. నేను వస్తే ప్రెస్ వాళ్ళందరికీ ఇల్లు ఇస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ముఖం చాటేసి ఎక్కడ కూడా ఒక్క ఇల్లు కూడా ప్రెస్ వాళ్ళకి ఇవ్వకుండా తిరుగుతున్న విషయం.